ప్రజా దీవెనలతో రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం గెలవగానే అభివృద్ధి అంటే ఏంటో నెల్లూరు ప్రజలకు చేసి చూపిస్తామని మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని జెండా వీధి పరిసర ప్రాంతాల్లో ఆయన tdp శ్రేణులతో కలిసి బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. డివిజన్కు ఇచ్చేసిన నారాయణకు స్థానిక tdp శ్రేణులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు.
పూలమాలలు శాలువలతో ఘనంగా సత్కరించారు. అడుగడుగునా ప్రజలు నారాయణకు బ్రహ్మరథం పట్టారు. tdp శ్రేణులతో కలిసి డివిజన్లోని ఇంటింటికి వెళ్లిన ఆయన ప్రజలతో ఆప్యాయంగా మాట్లాడారు. చిరు వ్యాపారులతో ముచ్చటించారు. ప్రజల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. వారు తమ సమస్యలను నారాయణ ఎదుట ఏకరువు పెట్టారు. రానున్న tdp ప్రభుత్వంలో ప్రజల సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని ఆయన వారికి భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడారు.
నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో నలభై మూడవ డివిజన్లో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం డోర్ టు డోర్ తిరగటం జరిగింది. అయితే ఈ నలభై మూడవ డివిజన్లో ఎక్కువగా రోడ్లన్నీ చాలా చిన్నవి ఉంటాయి. నా ఆరు అడుగులు, నాలుగు అడుగులు, ఎనిమిది అడుగులు, పది అడుగులు, పది అడుగులు కూడా చాలా తక్కువ ఉంటాయి. దీనికి కారణం ఏంటంటే నెల్లూరు ఫస్ట్ డెవలప్ అయినప్పుడు ఈ ఏరియాని డెవలప్ అయింది, రంగనాయకులపేట ఈ ఏరియా. అప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడున్న టౌన్ ప్లానింగ్ డిజైన్లు లేనందువల్ల ఎక్కడికక్కడ వాళ్ళు చేసుకోవడం జరిగింది. అయితే ఇటువంటి ఏరియాలో యాక్చువల్గా ఎక్స్పాన్షన్స్ ఎక్స్పాన్షన్స్ అనేవి కుదరవు. రోడ్లు వైడెన్ చేయటం అనేటువంటివన్నీ కుదరవు, ఎందుకంటే ఎప్పటి నుంచో ఉండేవి. అయితే ఇక్కడ ఉన్న దాంట్లో బెస్ట్ చేయాలి అంటే ఉన్నదే చిన్న రోడ్లు, ఎక్కువ డెన్సిటీ, ఎక్కువ మనుషులు ఉంటారు, ఎక్కువ కుటుంబాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళకి రోడ్లు చక్కగా వేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. అయితే ఎక్కడికి పోయినా ప్రతి ఒక్కరు ఒకటే చెప్తున్నారు, సార్ వర్షాలు వస్తే మొత్తం మోకాల్లో నీళ్ళు వచ్చేస్తాయి, ఇళ్ళలోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఆ సమస్యని లేకుండా చూడండి. ఎక్కడ పోయినది ఒకటే చెప్పేది, ఎక్కడ ఫస్ట్ మీరు అది చేయండి సార్ రాగానే. మన్సూర్ నగర్ ఏరియాలో కూడా రెండు వేల పదిహేనులో వర్షం వస్తే దాదాపు గ్రౌండ్ ఫ్లోర్లు ఫుల్ అయిపోయి, గ్రౌండ్ ఫ్లోర్ నిండా నీళ్ళు వచ్చేసినాయి. గ్రౌండ్ ఫ్లోర్ ఆ లోపల పోవటానికి ఆ రోజు పడవల్లో పోయాం. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు నాలుగు రోజులు తీసుకొచ్చి ఇక్కడ రిక్వెస్ట్ చేస్తే నాలుగు రోజులు ఇక్కడే ఉన్నారు ఆయన. నేనైతే పదిహేను రోజులు కదలకుండా ఇక్కడ ఉండి అధికారులతో మాట్లాడి ఆ రోజు తొర్నాల చెరువులో ఒక పక్క దాన్ని క్లోజ్ చేసి రెండో పక్కన పొట్టేపాళెం సైడ్ ఓపెన్ చేయించాం. అధికారులతో డిస్కస్ చేశా, దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ చెప్పండి, టెంపరీ కాదు. వర్షం వచ్చినప్పుడు మేమంతా దూకి పనిచేయటం కాదు, వర్షం వచ్చినప్పుడు నీళ్లు రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే వాళ్ళందరూ ఏం చెప్పారంటే ఈ యొక్క ఈ సౌత్ సైడ్ ఉండే దాన్ని క్లోజ్ చేస్తాం సార్, మనం నార్త్ సైడ్ ఓపెన్ చేస్తామంటే ఇమీడియట్గా చేయమని ఆదేశించాను.
సౌత్ సైడ్ ఉన్న దాన్ని క్లోజ్ చేశారు. నార్త్ సైడ్ పొట్టేపాలెం సైడ్ అనేది వెడల్పు చేశారు. ఎప్పుడైతే వెడల్పు చేశారో చెరువులో ఎక్సెస్ ఫ్లోర్ వాటర్ వస్తే దాంట్లో పోతుంది. అందువల్ల రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వర్షాలు వచ్చినా తుఫాన్లు వచ్చినా ఒక్క చుక్క నీరు ఇప్పుడు ఈరోజు మనుషులు రావట్లా. ఈ మధ్య నేను పోతే వాళ్ళు ఎంత ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేశారంటే అంత ఆనందాన్ని, సార్ మీ దయ వల్ల మొన్న తుఫాన్లో మిగతా దగ్గర వర్షం వచ్చినా మా దగ్గర ఒక చుక్క నీరు రాలేదని. నిజంగా నేను నాకు ఎంత ఆనందం వేసిందంటే అన్న అంత ఆనందం. ఎందుకదా పని చేసిన దాన్ని వాళ్ళు రికగ్నైజ్ చేసి చెప్పినప్పుడు. అయితే ఈ యొక్క నలభై మూడు డివిజన్లో ఎక్కడైతే బూతులు తిరుగుతున్నామో ఎక్కడికి పోయినా ఒకటే, సార్ మాకు మోకాళ్ళ లోతు నీళ్ళు వస్తాయి, చిన్న వర్షం వచ్చినా దాన్ని రెక్టిఫై చేయమన్నారు. ఇక్కడ రెండు ఉన్నాయండి. ఒకటి అండర్ గ్రౌండ్ సీవరేజ్ ఫస్ట్ పూర్తి చేస్తే ఏదైతే మనకు కెనాల్స్ ఉన్నాయో సైడ్ కెనాల్స్, సైడ్ కెనాల్స్లో మట్టి మసారం చేరటం, దానివల్ల అది బ్లాక్ అవటం, వాటర్ ఫ్లో అవుతుంటుంది. అండర్ గ్రౌండ్ సీవరేజ్ చేసేసి బాత్రూంలో నుంచి, కిచెన్లో నుంచి, టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్ కనెక్షన్ కానీ అండర్ గ్రౌండ్కి ఇచ్చేసేస్తే నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. ఏదైతే కాలువలు సైడ్ ఉన్నాయో కొద్దిగా వెడల్పు చేస్తే వర్షాకాలం నీళ్లు ఫ్రీగా పోతాయి. దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే అధికారులతో మాట్లాడి ఏం చేయాలో టెక్నికల్గా ఏదైనా అధికారులతో మాట్లాడాలి, వాళ్ళే టెక్నికల్గా చెప్పగలరు. వాళ్ళతో మాట్లాడి ఖచ్చితంగా ఇక్కడ ఈ యొక్క నలభై మూడో డివిజన్లో ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం కంప్లీట్ చేస్తాను, అందరికీ తెలియజేస్తున్నాను. నేను ఒక్కటే చెప్పేది, అండర్ గ్రౌండ్ సివరేజ్కి కానీ డ్రింకింగ్ వాటర్కి కానీ పదకొండు వందల కోట్లు తెచ్చాం. అది ప్రజల మీద బర్డను, నెల్లూరు ప్రజల మీద వీళ్ళ ట్యాక్సులు పెంచుతారు, రకరకాలు చెప్తున్నారు. అవన్నీ ఉత్త అబద్ధాలండి, అవన్నీ పచ్చి అబద్ధాలు. తెచ్చినది నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ తెచ్చాం. తర్వాత ముఖ్యమంత్రి గారితో మాట్లాడాను, సార్ నెల్లూరులో ఉన్న సిటీలో ఉన్న ప్రజలకి దాన్ని కట్టే పరిస్థితి లేదు, ట్యాక్సులు మన గవర్నమెంట్ పెంచడం వల్ల వచ్చే రెవెన్యూతో దాన్ని తీర్చలేము, కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి బదిలీ చేయండి అంటే వెంటనే క్యాబినెట్లో పెట్టి రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్లో అప్రూవ్ చేయించారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం మార్చిలో పెట్టే బడ్జెట్లో దాన్ని కలెక్ట్ చేస్తారు. ఆ విధంగా క్యాబినెట్లో అప్రూవ్ చేయించాను. కానీ కొందరు నాయకులు, ఇప్పుడు వచ్చిన నాయకులు ఏదేదో వాట్సాప్లు చేస్తున్నారు, ఎవరు నమ్మొద్దండి. ఏదేదో వాట్సాప్ చేస్తున్నారు, ఎవరు నమ్మొద్దు. అది రాష్ట్ర ప్రభుత్వం కట్టాలి, నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కాదు. అది క్యాబినెట్లో అప్రూవ్ చేశాం. దాన్ని కళ్ళబుల్లి మాటలు చెప్పి ఏదో చేస్తున్నారు. కాబట్టి ఎవ్వరూ నమ్మొద్దు. నెల్లూరు పేరుగా ఒక్క పైసా బర్డన్ ఉండదు, అది మనకు ఉచితంగా వచ్చినట్టు, ఉచితంగా వచ్చిన ప్రాజెక్టు. అందులో నేను అందరూ రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ ప్రాజెక్టు నైంటీ పర్సెంట్ పూర్తి చేసాం. టెన్ పర్సెంట్ కానీ చేస్తుంటే ఒక్క దోమ నెల్లూరులో ఉండేది కాదు. యాభై నాలుగు డివిజన్లు ఒక్క దోమ ఉండటానికి లేదు ఆస్కారం.
కాలువల్లో మన యొక్క కాలువల్లో ఎప్పుడైతే నీళ్లు ఉండవో, మురికి నీళ్లు ఉండవో, మురికి నీళ్లు చుక్కుండవు, ఉండటానికి ఆస్కారం లేదు. ఎందుకంటే మీ బాత్రూంలో, మీ టాయిలెట్లో, మీ కిచెన్ నుంచి వచ్చే వాటర్ డైరెక్ట్ కనెక్షన్ మున్సిపాలిటీ వాళ్ళే భూమి లోపల నుండి అండర్ గ్రౌండ్కి ఇస్తారు. ఇచ్చినప్పుడు ఆ పక్కన సైడ్ కాలంలో ఒక చుక్క నీళ్లు ఉండవు. అది కేవలం వర్షం వచ్చినప్పుడు పోవటానికి అవి. అలాంటి సిస్టమ్ తెచ్చాం. అది పది పర్సెంట్ వర్క్ ఉంది. ప్రభుత్వం రాగానే అది కంప్లీట్గా ఫస్ట్ నా టార్గెట్ అది. సంగం బ్యారేజ్ నుంచి తెచ్చిన వాటర్ లైన్ దాన్ని కంప్లీట్ చేయించడం, నలభై మూడు వేలు ఇల్లు ఒకటి. ఈ మూడు మేజర్ ప్రాజెక్ట్స్ నెల్లూరు సిటీకి నేను కంప్లీట్ చేయలేదు. తర్వాత మిగతా ఎట్లా నెక్లెస్ రోడ్ అని, అన్నా క్యాంటీన్స్ అని, ఇట్లా రకరకాల ప్రాజెక్ట్స్ తీసుకొచ్చాం. పార్కులు పార్కులను ఇంకా డెవలప్ చేస్తా, పార్కులను ఇంకా సుందరంగా రాబోయే ప్రభుత్వం రాగానే టేకప్ చేస్తాను. దాంట్లో మెయింటెనెన్స్ పోయింది. మెయింటెనెన్స్ చేస్తే పిల్లలు ఈరోజు ఎక్కడికి పోయినా వాళ్ళే అంటున్నారు, సార్ మీరు చేసిన పార్కులే మా డివిజన్లో, మీరు చేసిన పార్కులే. కాబట్టి ఇంకా కూడా ఎక్కడన్నా ప్రభుత్వ స్థలాలు పార్కు కానీ మార్క్ చేసుంటే లేఅవుట్స్లో ప్రభుత్వ స్థలాలు పార్కుకి ఎక్కడన్నా మార్కు చేసుంటే వాటిని కూడా కంప్లీట్ చేస్తాం. కొత్త పార్కులు కూడా తీసుకో. నేను నిజంగా ఆశ్చర్యపోయామన్నా. ఎక్కడంటే ఎనిమిదో డివిజన్ పోయా. ఎనిమిదో డివిజన్లో సర్వేపల్లి కెనాల్ కొంత భాగం వస్తుంది. అక్కడికి పోతే ఆ పిల్లలు వచ్చేసారు ఒక ముప్పై మంది, సార్ మాకు పార్క్ కావాలా. సర్వేపల్లి కాలువ కట్ట మీద తిరుగుతూ ఉంటే ముప్పై మంది పిల్లలు వచ్చారు. అది ఎనిమిదో డివిజన్ కొద్దిగా దగ్గరంట.